హలో ఫ్రెండ్స్, నిఖిల్ ఒక ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్లో నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ ప్రైవేట్ ఆల్బమ్ వీడియో సాంగ్ మొత్తం ఆ వీడియో సాంగ్ అయితే నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. నిఖిల్ ఫ్యాన్స్గా కాకుండా ఒక ఆడియన్గా ఆ సాంగ్ని చూసి మీకు నచ్చితే కిందైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నా ఒపీనియన్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లాంచ్ ఈవెంట్ చేశారు కదా ఈ ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్కి. సో అక్కడ ఎవరైనా కొత్త వాళ్ళు కనిపించారా? అందరూ ఈ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 2లో వాళ్ళు, అలాగే బిగ్ బాస్లో వాళ్ళు, అంటే అందరూ వాళ్ళే రావడం, డప్పు కొట్టుకోవడం అలా అయితే నాకు అనిపించింది. ఇక అంబటి అర్జున్ లాస్ట్లో అయితే మాట్లాడాడు. లాస్ట్లో మాట్లాడుతూ కామెడీగా లాస్ట్లో సాంగ్ లాస్ట్లో తలుపుని బాగా మూసాడు అని చెప్పాడు కదా. ఇదేంట్రా అంబటి అర్జున్ ఇలా చెప్పాడు, మనం మళ్ళీ సాంగ్ చూద్దాం అని చెప్పి ఆ వీడియో సాంగ్ మళ్ళీ చూసి లాస్ట్లో చూస్తే ఎగ్జాక్ట్గా చాలా బాగా చేశాడు ఆ డోర్ క్లోజ్ చేయడం మాత్రం. ఇక దాని తర్వాత మనం సాంగ్కి వద్దాం. సాంగ్ ఫస్ట్ మనం లిరిక్స్ చూసుకుంటే ఆ లిరిక్స్ నేను ఇంతకుముందే వీడియో చేశా, ఆ లిరిక్స్ అయితే అంతగా అనిపించలేదు. ఇక దాని తర్వాత నిఖిల్ డ్యాన్స్ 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 అని చెప్పి ఫ్యాన్స్ అందరూ ఎగురుతున్నారు కదా. ఈ సాంగ్లో మనస్ఫూర్తిగా గుండె మీద చేసుకుని చెప్పండి నిఖిల్ డ్యాన్స్ ఎలా ఉందో. సాంగ్ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఒకటి రెండు స్టెప్పులు తప్ప మిగతా అంతా డమ్మీనే అని అయితే అనిపించింది నాకు. ఇక దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాలంటే female lead role Sonia Suresh, Nikhil వీళ్ళిద్దరి జంట ఈ సాంగ్లో అయితే అంతగా మెప్పించలేకపోయింది అని అయితే నా అభిప్రాయం. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పా వాళ్ళిద్దరికీ సెట్ అవ్వలేదు అని చెప్పా. అది ఈ వీడియో సాంగ్ చూసిన తర్వాత కంప్లీట్గా అయితే అర్థమైంది వీళ్ళిద్దరికీ అసలు సెట్ అవ్వలేదని. ఇక దాని తర్వాత నిఖిల్ ఒక మాట అన్నాడు, బిగ్ బాస్ హౌస్లో నన్ను బాగా సపోర్ట్ చేశారు, టైటిల్ గెలవడానికి కూడా మీరే కారణం అని చెప్పి అన్నాడు. ఇలాంటి మాటలైతే బాగా చెప్తాడు సింపతి కోసం. ఇక్కడ కావాల్సింది కంటెంట్. సో ఇలాగే చేస్తూ పోయినాడంటే ఈ ఉన్న ఫేమ్ కాస్త దొబ్బేస్తుంది. అంబటి అర్జున్ చెప్పినట్టుగా ఇప్పుడున్న ఫేమ్కి, నిఖిల్కున్న ఫేమ్కి మంచి మంచి ప్రాజెక్ట్స్ చూసుకోవాలి. అంతేగాని వేరే లెవెల్ ఆఫీస్ రిలోడెడ్ వర్షన్ ఆ వెబ్ సిరీసు, అలాగే ఈ ప్రైవేట్ ఆల్బము ఇలాంటివి కాకుండా ఒక మంచి ప్రాజెక్ట్తో రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఫైనల్గా చూసుకుంటే చెప్పాల్సింది మాటలు కాదు, మంచి మంచి ప్రాజెక్ట్స్ చూస్ చేసుకొని ఫ్యాన్స్ని కన్విన్స్ చేయాలి, ఇంప్రెస్ చేయాలి. సో అప్పుడు ఫ్యూచర్లో ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరగద్ది. అంతేగాని ఇలానే చేసుకుంటూ పోతే ఆడ ఫ్యాన్ ఫాలోయింగ్ తగ్గేదే కానీ పెరిగేది ఉండదు. ఇది నా అభిప్రాయం మాత్రమే. మరి మీ అభిప్రాయాన్ని కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.